Welcome to E S V News.
Yemmiganur టికెట్ను బీసీకి కేటాయిస్తేనే బాగుంటుందని చెప్పి మొన్న మేము బీసీ ఐక్యవేదిక ద్వారా అందరికి విన్నవించుకోవడం జరిగింది. కొంతమంది దాని మీద కామెంట్ కూడా చేసినారు, పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పి. పెయిడ్ ఆర్టిస్టులు అనేది వైసీపీ వాళ్ళు మాట్లాడుకునే మాటలు, తెలుగుదేశం వాళ్ళు మాట్లాడకూడదు. రాజధానిలో స్వచ్ఛందంగా రైతులు ఉద్యమాలు ధర్నాలు చేస్తే అక్కడ పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పి వైసీపీ వాళ్ళను రైతులను ఉద్దేశించి మాట్లాడిన మాట అది. తెలుగుదేశం వాళ్ళు మాట్లాడవలసిన మాటలు కాదు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వర్గాలు కానీ మళ్ళా అలాంటి పరిస్థితి ఇక్కడ ఏం లేదు. జయనాగేశ్వరరెడ్డి వర్గమైనా అలాగే ఇక్కడ బీసీ సామాజిక వర్గమైనా ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా అందరి అజెండా ఒకటే, అందరి జెండా ఒకటే. చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలా, ఎమ్మిగనూరు నుండి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించాలనే ఏకైక లక్ష్యం ఈరోజు మా అందరిలో ఉంది. కనుక దీన్ని టికెట్ విషయం అనేది మనకు సంబంధించిన విషయం కాదు. బీసీలకు వాళ్ళు ఇచ్చినందుకు బీసీగా టికెట్ కావాలని పోరాటం అది మా హక్కు. టికెట్ ఇచ్చిన తర్వాత పార్టీ అధిష్టానం టికెట్ ఎవరికి ఇస్తుందో ఆ అభ్యర్థిని గెలిపించుకునేది మా బాధ్యత, అది హక్కు, ఇది బాధ్యత. కనుక మా మధ్యన ఎలాంటి మనస్పర్ధలు లేవు. మనమందరూ తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ ఒకటే. ఈ టికెట్ వ్యవహారం తేలే వరకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది. ఎవ్వరు కూడా అలజడి చెందాల్సినటువంటి అవసరం లేదు, ఆవేశపడాల్సినటువంటి అవసరం లేదు. నిన్న రాత్రి కొన్ని ఊర్లో ఫ్లెక్సీలు చింపడం జరిగింది. ఇది ఎమ్మిగనూరు చరిత్రలోనే ఎక్కడ జరగలేదు. ఫ్లెక్సీలు చించడం మన సాంప్రదాయం కాదు. ఆ ఫ్లెక్సీలో ఎవరెవరు ఉన్నారండి? చంద్రబాబు ఉన్నాడు, అచ్చెన్నాయుడు ఉన్నాడు, బీటీ నాయుడు ఉన్నాడు, మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మరి స్వర్గీయ రామారావు గారు ఉన్నారు. అలాంటి ఫ్లెక్సీలను చించడం మరి ఏమాత్రము మరి ఎవరు హర్షించరు దాన్ని. ఇలాంటి చిన్న చిన్న పనులు మానుకోవడం మంచిది. నేను ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నాను, టికెట్ వచ్చిన తర్వాత మేమందరూ కూడా కలిసి మాట్లాడి కార్యాచరణ ఏర్పాటుకొని సమిష్టిగా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించడానికి కృషి చేస్తాం, ప్రయత్నం చేస్తాం. మా వంతు మళ్ళా తప్పకుండా దాంట్లో మా భాగం ఉంటుంది. కొంతమంది చెప్తున్నారు మొన్న జరిగినటువంటి దాంట్లో బీసీ నాయకులు ఎవరు లేరు అని.
నేను ఇక్కడ మూడు సార్లు కౌన్సిలర్గా గెలిచినాను, బీసీ టికెట్ మీదే గెలిచినాను. బీసీ నాయకుడు కాదంటే ఎట్లండి? చేతిలో మైక్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మంచిది కాదు. మేము కూడా మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసినాము. మాచాని కుటుంబము శివన్న గారు కూడా మోహన్ రెడ్డి గారికి సహకరించి ఎన్నో ఎలక్షన్లో అతని గెలుపు కోసం కృషి చేయడం జరిగింది. ఇదంతా ఒక కుటుంబ వ్యవహారం మాదిరిగా మనము తీసుకోవాలి కానీ దీంట్లో మనస్పర్ధలు చేసుకోవడము, ఆవేశాలు, మళ్ళా లేనిపోని సంఘటనలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఇవన్నీ మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
సోమనాథ్ నిన్నటి జరిగిన మీటింగ్లో బీసీ కుల సంఘాల ఆత్మీయ సమావేశంలో అందరూ కూడా టీడీపీకి బీసీలకు ఇస్తే మేమంతా కలిసి పనిచేస్తాము అన్నాం. ఈరోజు ఏం చెప్తున్నాము, బీసీలకు ఒకటే కాదు, ఎస్సీలకు ఇచ్చినా, ఓసీలకు ఇచ్చినా, జయనాగేశ్వరరెడ్డికి ఇచ్చినా పార్టీని గెలిపించే బాధ్యత భుజస్కంధాల మీద మోస్తామని చెప్పి మేము చెప్తున్నాం, మేము టీడీపీ కార్యకర్తలుగా. కానీ మీరేమంటున్నారంటే జయనాగేశ్వరరెడ్డి దగ్గర ఉన్నటువంటి బీసీలు జయనాగేశ్వరరెడ్డికి ఇస్తే వేస్తాము, సోమనాథ్కి ఇస్తే వేయము అని అంటున్నారని మీరు చెప్తున్నారు. అలాంటి వ్యక్తులు టీడీపీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఆయన వ్యక్తిగత వర్గం అది. మా మేము మాత్రం పార్టీ వర్గం, మేము పార్టీకి ఎవరికి ఇచ్చినా అందరు కలిసికట్టుగా పనిచేసి అఖండమైన మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మేము మా మేమే కాదు, సోమనాథ్ గారు కూడా అదే చెప్తున్నారు. నాకు టికెట్ రాని రాకపోని నేను టీడీపీకే పనిచేస్తాను అంటున్నాడు. అది పార్టీకి ఉన్న కమిట్మెంట్. అది వ్యక్తిగతంగా ఇమేజ్ కోసము మేము మాట్లాడట్లే, మేము పార్టీ గురించే మాట్లాడుతున్నాం, పార్టీ అభివృద్ధి గురించే మాట్లాడుతున్నాం, పార్టీ గెలుపు గురించే మాట్లాడుతున్నాము. పార్టీ గెలుపులో భాగంగానే కుల ప్రాతిపదికన ఎమ్మిగనూరు సీటు చేనేతలకు ఇస్తే, మేము కూడా చేనేతలకు ఇస్తే మాకు అద్భుతమైన విజయం సాధిస్తాం. తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ క్యాడర్ ఉంది, కుల సమీకరణ నేపథ్యంలో ఇంకా ఓటు బ్యాంకు పెరుగుతుంది, ఇంకా కొత్త కొత్త వాళ్ళు కులాలకు సంబంధించిన వాళ్ళు ఇప్పటివరకు బీసీ కులాల నుంచి దూరంగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో బీసీ కులాలు వాళ్ళ నాయకులంతా వచ్చి పనిచేస్తామన్నందుకు ఇంకా అత్యధిక మెజారిటీ వస్తుంది అనుకుంటున్నామే తప్పితే మేము ఆయనకి ఇయ్యద్దు ఈయనకి ఇయ్యద్దు అని చెప్పలే. మా డిమాండ్ మాత్రమే.